Hi hello friends, welcome to back our channel. మనము టెంకాయలను రోజు ఉపయోగిస్తాం కదండి, అవి చిప్ప తీసుకొని చెత్తలోకి పారేస్తామండి. ఇక ముందు ఆ విధంగా చేయవద్దండి. అది ఏ విధంగా ఉపయోగించవచ్చో అని తెలిస్తే షాక్ అవుతారండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
టిప్ నెంబర్ 1 అండి.
దేవునికి పూజ చేసిన తర్వాత మనం కడ్డీ వెలిగిస్తాం కదండి. అప్పుడు వాకిలి దగ్గర కానీ లేకపోతే తులసి చెట్టు దగ్గర బయట ఏమైనా పూజ చేస్తాం కదండి. కడ్డీ పెట్టడానికి ప్లేస్ లేకపోతే ఒక టెంకాయ చిప్పలో ఉప్పు వేసి ఈ విధంగా పెట్టవచ్చండి.
Tip number 2.
Black టీని ఈ విధంగా టెంకాయ చిప్పలో వేసుకోండి. వేసుకున్న తర్వాత కొంచెం తురిమిన కొబ్బరి ఉంటుంది కదండి, అది వేసుకొని తాగి చూడండి, చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి.
Tip number 3.
Mixie jar అనేది ఒక విధంగా మసాలా ఐటమ్స్ అన్నీ రుబ్బుతాం కదండి, అది ఎండలో పెట్టి ఆరబెట్టకపోతే ఒక విధంగా బ్యాడ్ స్మెల్ వస్తుందండి మిక్సీ జార్ నుండి. అప్పుడు ఈ విధంగా టెంకాయ చిప్పను కొంచెం కాల్చి దాని లోపల పెట్టండి. మూత పెట్టి వదిలేయండి. కొద్దిసేపు వదిలేసి ఓపెన్ చేస్తే ఈ విధంగా చేయడం వలన మిక్సీ జార్ నుంచి బ్యాడ్ స్మెల్ అనేది రాదండి. ట్రై చేయండి ఒకసారి.
Tip number 4.
ఒక టెంకాయ చిప్ప తీసుకున్నానండి. దాని లోపల కొంచెం వెనకాల నారు ఉంటుంది కదండి, అది కూడా తీసుకున్నానండి. ఒక 3-4 లవంగాలు తీసుకున్నానండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నానండి. ఒక 2 కర్పూరం తీసుకుంటున్నానండి. తీసుకొని వెలిగించండి. ఈ విధంగా చేసి మీరు ఇంట్లో అంతా పొగ చూపించడం వలన సాయంకాలం టైంలో దోమలు కూడా రావండి. ఒక మంచి స్మెల్ అనేది ఉంటుందండి. అంటే ఇంట్లోకి మనం వచ్చిన తక్షణము కర్పూరము లవంగం స్మెల్ వస్తుంది. సాయంకాలం మనం దేవునికి పూజ చేసినప్పుడు సాంబ్రాణి పొగ వేస్తాం కదండి. కావాలంటే మీరు సాంబ్రాణి వేసుకొని ఇంట్లో అంతా ఆ సాంబ్రాణి కర్పూరము లవంగం స్మెల్ వస్తుందండి, దోమలు కూడా రావండి. ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి, నేను ఇంట్లో అంతా పొగ చూపిస్తున్నానండి. మీరు కూడా ఇలాగే చేయండి. మీరు రెగ్యులర్గా చేయండి, దోమలు అనేవి రావండి. లేదు మేము ఇంట్లో ఒకే దగ్గర పెడతాము అంటే ఈ విధంగా దీపము కానీ గ్లాస్ పైన కానీ పెట్టి రూమ్లో కానీ హాల్లో కానీ పెట్టండి. ఒక మంచి స్మెల్ అనేది వస్తుందండి.
Tip number 5.
టెంకాయ చిప్పను నేను హోల్డ్ చేసి తీసుకున్నానండి. తర్వాత రబ్బర్ బ్యాండ్ వేస్తున్నానండి. ఒక 3 రబ్బర్లు వేసానండి. సేమ్ నేను వీడియోలో చూపించే విధంగా వేయండి. వేస్ట్ బాటిళ్ళు ఒకటి తీసుకొని కింద భాగము కట్ చేసి తీసుకున్నానండి. దీనిపైన టెంకాయ చిప్పను పెట్టి సోప్ పెట్టాలి. మనము యూజ్ చేసిన తర్వాత సోప్ అలాగే పెడతాం కదండి, కరిగిపోతుంది కదా. ఈ విధంగా పెట్టడం వలన నీళ్ళు అంతా కూడా ఆ వేస్ట్ బాటిల్ మనం కట్ చేసాం కదండి, దాంట్లో అనేది పడుతుందండి. సోప్ కూడా ఎక్కువ రోజులు వస్తుందండి.
Tip number 6 అండి.
మనము ఉల్లిగడ్డలు ఎక్కువగా తెస్తాం కదండి, పాడవకూడదు అంటే, తర్వాత మొలకలు కూడా రాకూడదు అంటే మీరు టెంకాయ చిప్పలను ఈ విధంగా కింద వేసి తర్వాత ఉల్లిగడ్డలను పెట్టండి. ఈ విధంగా పెట్టడం వలన పాడవండి, మొలకలు కూడా రావండి. కావాలంటే ట్రై చేయండి.
Tip number 7.
మనం బియ్యం తీసుకునేటప్పుడు మెజర్మెంట్ కోసరము నేను ఇక్కడ ఒక టెంకాయ చిప్ప తీసుకున్నానండి. చూడండి, బియ్యం మనకు ఎంత కావాలో అంత వేసుకుని యూజ్ చేసుకోవచ్చండి.
Tip number 8.
క్యాండిల్ను మనము ఒక కప్లో అయినా వెలిగిస్తాం కదండి. అప్పుడు వెలిగిస్తే మనం దాన్ని క్లీన్ చేయాలండి. అది మైనము అంతా కింద పడి, అంటే బౌల్లో పడి అప్పుడు క్లీన్ చేయడానికి కాదండి. అందుకే నేను ఒక టెంకాయ చిప్ప తీసుకున్నానండి, వేస్ట్ది అండి. దాంట్లో మైనం వేసుకొని వెలిగించుకుంటున్నానండి. తర్వాత దానిలో కొన్ని నీళ్లు వేసుకుంటున్నానండి. ఎక్కువసేపు వెలుగుతుందండి, మైనం అంతా కూడా దాని లోపల పడుతుందండి. తర్వాత మనము అంటే అకస్మాత్తు మనం చూసుకోకుండా ఉంటే అక్కడ లాస్ట్లో వచ్చిన తర్వాత అదే ఆరిపోతుందండి. ఈ విధంగా చూడండి, వెలిగించి హాల్లో కానీ రూమ్లో కానీ పెట్టవచ్చండి.
Tip number 9.
మనము పూలు కట్టేటప్పుడు దారం అనేది గంటు పడుతుంది కదండి. గంటు పడకుండా ఉండాలంటే మీరు ఈ విధంగా టెంకాయ చిప్ప ఉంటుంది కదండి, హోల్ లోపల దారము వేసి పూలు కట్టాలండి. సామాన్యంగా మనము పూలు కట్టేటప్పుడు గంటు పడుతుందండి. ఆ విధంగా పడకూడదు అంటే కావాలంటే ఈ tips అనేది ట్రై చేయండి, బాగా హెల్ప్ అవుతుందండి. చూడండి ఈ విధంగా అండి.
టిప్ నెంబర్ 10 అండి.
ఉప్పులో కూడా తేమ అనేది అవుతుందండి. ఆ విధంగా తేమ ఉండకూడదు అంటే ఈ విధంగా టెంకాయ చిప్పను వేసి పెట్టడం వలన తేమ అనేది ఉండదండి. చూడండి ఈ విధంగా అండి. ఈ టిప్ ఇష్టమైతే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
టిప్ నెంబర్ 11 అండి.
మనము ఆమ్లెట్ ఏమైనా చేయాలి అంటే కోడిగుడ్డును ఒక కప్లో కానీ గ్లాస్లో కానీ కలుపుతాం కదండి. ఆ గ్లాసు ఆ కప్పు కానీ అదే స్మెల్ అనేది వస్తుందండి. మనం నీళ్లు తాగడానికి వెళ్ళినా కూడా అదే స్మెల్ అనేది వస్తుంది కదండి. అందుకే ఈ విధంగా టెంకాయ చిప్పలో మీరు కోడిగుడ్డును పగలగొట్టి వేయడం వలన, మీరు మిక్స్ చేయడం వలన ఆ టెంకాయ చిప్పను యూజ్ చేసుకోవచ్చండి. తర్వాత పారేయవచ్చండి. ఈ టిప్ ఇష్టమైతే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
Tip number 12.
ఒక బౌల్లో కొన్ని నీళ్లు తీసుకున్నానండి. టెంకాయ చిప్ప పీసులు కొన్ని తీసుకున్నానండి. ఈ విధంగా ఒక 2 సార్లు నీట్గా వాష్ చేసుకోవాలండి. చూడండి, చేతులతో ఈ విధంగానే నీట్గా వాష్ చేసుకున్నానండి. ఇప్పుడు గ్యాస్ పైన ఒక పాత్ర పెట్టి ఒక 2 గ్లాసులు అన్ని నీళ్లు వేసుకున్నానండి. దాని లోపల టెంకాయ చిప్పను వేస్తున్నానండి. 2 గ్లాసులు అన్ని నీళ్లు అయ్యేంత వరకు బాయిల్ చేసుకోవాలండి. చూడండి, ఒక గ్లాసు నీళ్ళు అయ్యాయండి. ఇప్పుడు ఇది వడగడుతున్నానండి. ఈ నీళ్లను మీరు ఖాళీ కడుపులో ఉన్నప్పుడు తాగడం వలన మనకు వెయిట్ అనేది తక్కువ అవుతుందండి. ఎందుకంటే డైట్ ఫాలో చేస్తుంటాము, అయినా వెయిట్ అనేది తక్కువ కామండి. ఈ నీళ్లు తాగడం వలన జీర్ణశక్తి అనేది ఎక్కువ అవుతుందండి. షుగర్ లెవెల్ కూడా తక్కువ అవుతాయండి. అంటే మెయిన్ వెయిట్ తక్కువ కావడానికి ఒక మంచి హోమ్ రెమెడీ అని చెప్పవచ్చండి.
అన్ని tips ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.